హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీగా, సింపుల్గా, టేస్టీగా రాగి పల్లి లడ్డూని చూపించబోతున్నాను. ఇలా టేస్టీగా, హెల్దీగా చేసి పెడితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా రాగి పల్లి లడ్డూని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో అరకప్పు పల్లీలు వేసి దోరగా వేయించండి. వీటిని చిన్న మంట మీద మాత్రమే వేయించాలి. అప్పుడే పల్లీలు లోపల వరకు చక్కగా వేగి టేస్ట్ బాగుంటుంది. పల్లీలు నిదానంగా వేయించడంలోనే ఉంటుంది ఈ ragi laddu రుచి అంతా కూడా. ఇలా దోరగా వేయించి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో పావు కప్పు దాకా ఎండు కొబ్బరి పొడి వేసి దోరగా వేయించండి. ఈ లడ్డూకి కొబ్బరి వేయడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. ఇది వెంటనే వేగిపోతుంది. ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత 2 స్పూన్ల దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పలుకులు, 2 స్పూన్ల దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ పలుకులుగా తగిలి రుచి బాగుంటుంది. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మరొక టీ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. ఇందులోకి ఒక కప్పు ragi pindi వేసి చిన్న మంట మీద మాత్రమే పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించండి. కనీసం 8 నుంచి 10 నిమిషాల పాటైనా మాడిపోకుండా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ragi పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ప్యాన్లో ఒక కప్పు నిండుగా తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం తీసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే 2 స్పూన్లు బెల్లం తురుముని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో పావు కప్పు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా కరిగిన తర్వాత జస్ట్ 2-3 మినిట్స్కే ఇలా లైట్గా తీగ పాకం వస్తుంది. ఈ పాకం అయితే లడ్డు సాఫ్ట్గా ఉంటుంది. తీగ పాకం కానీ ముదురు పాకం కానీ వస్తే లడ్డూలు గట్టిగా అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, అలాగే వేయించుకున్న ఎండు కొబ్బరి పొడి వేసి మెత్తగా కాకుండా లైట్గా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకొని వేయించుకున్న ragi పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోండి. ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సెపరేట్ అవుతాయి. ఇలా పాకం వేశాక అంతా కూడా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న బాదం జీడిపప్పు పలుకులు కూడా వేసి మరొకసారి కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోండి.
అంతే అండి, రాగి పల్లి లడ్డు రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న లడ్డూని ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 నుంచి 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.